హాయ్ అందరికీ, ఇవాళ దొండకాయ ఫ్రై, అదేవిధంగా పకోడీ, ఉల్లిపాయ పకోడీ, ఇంకా కొద్దిగా జీడిపప్పు పల్లీలు వేసి ఫ్రై చేస్తే మ్యారేజ్ ఫంక్షన్స్లో ఇంకా ఫంక్షన్స్లో కంపల్సరీ ఉంటుంది. ఈ ఫ్రై చేసుకోవడం ప్రాసెస్ అయితే కొంచెం పెద్దది, కానీ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫ్రై. ఇంకా మ్యారేజ్ ఫంక్షన్స్లో పెట్టే దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అంటే ప్రతి ప్రాసెస్ చూద్దాం. హాయ్ అందరికీ, welcome back to our channel Swathi diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మ్యారేజ్ ఫంక్షన్లో చేసే దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ముందుగా దొండకాయలని మంచిగా కడిగి ఇలా పొడుగుగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి దొండకాయలని పొడుగానే కట్ చేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇంకా దొండకాయలని కట్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. మనం మళ్ళీ ఈ ఆయిల్ తర్వాత అయినా వాడుకోవచ్చు ఫ్రై చేసుకున్న తర్వాత. ఇంకా ఆయిల్ వేడి అయిన తర్వాత చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పొంగిపోతుంది కాబట్టి. ఆయిల్ కొద్దిగా నార్మల్ వేడి అయితే సరిపోతుంది. ఇంకా ఈ దొండకాయలు ఫ్రై అయ్యే లోపు మనము ఇట్లా పకోడికి అయితే ఉల్లిగడ్డ కట్ చేసుకుందాము. ఉల్లిగడ్డ మరీ సన్నగా కాకుండా కొద్దిగా ఇలాగ మీడియం సైజులో అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈ దొండకాయలు బాగా ఫ్రై అవ్వకూడదు, అలా అవుతే ఎండిపోయినట్టు ఉంటుంది. అలా అని మరీ ఫ్రై అవ్వకుండా ఉండకూడదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. నురుగలు అనేవి రాకుండా ఆయిల్లో పైకి తేలితే అప్పుడు ఫ్రై అయ్యింది అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా ఇదంతా ఒక ప్రాసెస్. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా తీసేసుకొని మళ్ళీ ఇంకా కొన్ని దొండకాయలు అయితే మిగిలిపోయినాయి కదా, ఇంకా అవి కూడా సెకండ్ why అంటే మళ్ళీ సెకండ్ సారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండోసారి అయితే దొండకాయలు వేసేస్తున్నాను అందులో. ఇంకా ఈ దొండకాయలు ఫ్రై అయ్యేలోపు ఏం చేద్దామంటే, మనం ఇందాక పకోడీ కోసము ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం కదా, ఇంకా ఆ లోపు మనం పకోడీ కోసం అయితే కలుపుకుందాం. మీడియం సైజులో అయితే ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లిగడ్డ తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక కప్పు శనగపిండి వేసుకొని మనం పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే మనం దొండకాయలు ఫ్రై అయినాయి కదా, ఇంకా ఇవి కూడా తీసేసి పక్కన ఉంచుకుందాము. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి మొత్తము మంచిగా ఫ్రై అయినాయి దొండకాయలు. ఇంకా ఆ తర్వాత ఇందులోకి మనం కొద్దిగా జీడిపప్పు వేయించుకుంటున్నాను. ఇది వేయించి ఇందాక మనం వేపుకున్న దొండకాయలోనే వేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. కానీ అక్కడక్కడ కనిపిస్తే బాగుంటుంది కదా, అందుకనే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ పల్లీలు. ఈ పల్లీలు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను వన్ కేజీ దొండకాయలకి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. కొంతమంది అయితే ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు కదా. ఇంకా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు పకోడీ వేసుకోవాలి.
ఈ పకోడీ మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్నగా చూరు చూరుగా వేసుకోవాలి. వేసుకొని ఈ పకోడీని కూడా అదే దొండకాయ ఫ్రై వేసుకోవాలి దొండకాయ ఫ్రైలో. ఇంకా ఇవన్నీ కూడా ముందుగానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత లాస్ట్ తాలింపు వేసుకోవాలి. ఇప్పుడే ఉంటుంది ఇంకా అసలైంది అదే అండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా సన్నగా పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి కూడా వేసి, ఆ తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నా. ఇది మనకు రెండు మూడు రోజులు నిల్వ ఉండాలి అంటే ఉల్లిగడ్డ వేసుకోవద్దు. లేదు ఈవినింగ్ లోపు అయిపోతుంది అనుకుంటే ఉల్లిగడ్డ వేసుకోవచ్చు. నేనైతే వేసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకొని మనం ఇందాక పకోడీ చేసుకున్నాం కదా, ఆ పకోడీ కూడా చురు చురు చేసుకోవాలి. పెద్ద పెద్ద గడ్డలాగా ఉండకుండా చూరు చూరు చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న దొండకాయ, జీడిపప్పు, పల్లీలు, ఉల్లిగడ్డ పకోడీ వేసుకోవాలి. స్టవ్ చాలా సిమ్లో పెట్టి అడుగు పట పడకుండా ఒక్కసారి కింది నుంచి పైకి కలుపుకోవాలి.
తాలింపు వేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా స్టవ్ చాలా సిమ్లో పెట్టి చేసుకోవాలి.
ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఎక్కడ సాల్ట్ వేసుకోలేదు కదా, మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. టేస్ట్ టేస్ట్ని చూసుకుంటూ సాల్ట్ వేసుకోవాలి. టే సాల్ట్ మంచిగా వేస్తేనే మనకు టేస్ట్ అనేది కుదురుతుంది. అందుకనే చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇంకా మీకు కారం కావాలి అంటే కొద్దిగా కారం పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేసుకోవడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఇంకా మళ్ళీ ఎక్కువ అవుతుంది అని నేను వేసుకోవడం లేదు. ఇంకా ఆ తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను, లేదా ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత లాస్ట్లో కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు ఒక నిమ్మకాయ పచ్చ పిండుకోవాలి. ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా ఇదండి ఫంక్షన్స్లో చేసే దొండకాయ ఫ్రై. ఇంకా మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంతసేపు నించొని ఇవంతా చేసేసే వరకు నాకైతే ఫుల్ ఆకలి అయింది. అంటే ఈ దొండకాయ ఫ్రై చేసుకోవాలంటే ప్రాసెస్ పెద్దదే. కొంచెం చుట్టాలు వచ్చినప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు అయితే ఇలా చేసుకుంటే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.